అందరికీ నమస్కారం. నాకు మంచి అనిపించిన ఒక విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది Hemaayanam. మా చిన్న మేనత్త గారి పెద్ద అబ్బాయి అనమాట. అంటే మాకంటే బాగా పెద్ద. ఆయన తర్వాత ఇంకా మరో ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క చెల్లెలు ఉన్నారు. ఆయన కంటే ఇప్పుడు సుమారు 70 ఉండొచ్చు ఆయనకి వయసు, నాకే 53 కదా. ఆయన ఏంటంటే మేమంటే చాలా ప్రేమ అనమాట. నేనన్నా మా అక్కన్నా కూడా చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి మంచి మంచి మాటలు అవి చెప్తూ ఉండేవారు మాకు. ఎందుకంటే మా నాన్నగారు వాళ్ళని అంత బాగా ప్రేమించారు, అంత బాగా చూసుకున్నారు అని ఆ అభిమానం అనమాట. అయితే అందరూ అలా ఉండాలని రూల్ ఏం లేదు. ఈయనకు మాత్రం ఒక తండ్రి లాంటి వాత్సల్యం, తండ్రి లాంటి ప్రేమాభిమానాలు అనమాట. ఆయనకేంటంటే చాలా భక్తి, ఆధ్యాత్మిక చింతన. అంతేకాదు మాకు అవసరమని చెప్పిన గ్రంథాలన్నింటిలో కూడా మంచి జ్ఞానం ఉందన్నమాట. ఏదైనా బాగా చెప్పగలరు. ఆయన ఏంటంటే తరచూ ఒక మాట అంటూ ఉండేవారు. ఆ మాట ఏంటంటే అది ఇప్పుడే ఎందుకు, వీడియో ఆఖరిలో చెప్తాను. ముందుగా అయితే వీడియో చిన్న చూసేయండి. మొన్న శుక్రవారం రాత్రి అండి, నేనేదో పనిలో ఉన్నాను. మా స్వాతి, మేకప్ ఆర్టిస్ట్ స్వాతి ఉన్నారు కదా, తన కాల్ వస్తుంది. ఎప్పుడూ అంతగా కాల్ చేసి మాట్లాడుకోవడం లేదు. నేను ఎప్పుడైనా తను ఫ్రీగా ఉన్నారా లేదా వెళ్ళడానికని చేస్తాను అంతే. తను ఎక్కడుంటే అక్కడ ఉన్నారు, లేదంటే ఇక్కడే ఉన్నాను రండి అని చెప్తారు. నేను కాల్ లిఫ్ట్ చేస్తే ఏమైంది, ఫ్రీగా ఉన్నారా అని అడిగారా. ఉన్నాను స్వాతి చెప్పండి అంటే, ఏం లేదు మీ Subscribers అందరూ కూడా మీ మీద కంప్లైంట్ చేస్తున్నారు, అసలు ఏంటి ఆ వీడియోస్ అవి, ఆ ఏడుపులేంటి, ఆ వీడియోలేంటి, మేము చాలా హర్ట్ అవుతున్నాం అన్నారు అని చెప్పారు. అంటే ఏంటి స్వాతి సరిగ్గా చెప్పండి, నాకు టెన్షన్గా ఉంది అంటే, మీరు ఇలా వీడియోలు చేసి అభిమానులు ఏడిపిస్తే ఎలా చెప్పండి అన్నారు. సరే ఆ విషయంలోకి వెళ్తే తర్వాత అలా ఒక నిమిషం మాట్లాడాక విషయం ఏంటంటే, మన సబ్స్క్రైబర్, నా ఛానల్ Hemaayanam subscriber ఒకరు స్వాతికి ఫోన్ చేశారట. స్వాతి నెంబర్ ఎలా తెలిసింది అంటే చాలా ఆశ్చర్యమే. ఆవిడ అసలు గుర్తు పెట్టుకొని ఒక 7-8 నెలల క్రితం నేను వెళ్తూను ఐబ్రోస్ చేయించుకుంటాను, ఆ ఫేషియల్ ట్రై చేస్తాను అంటూ ఉంటాను, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదని చెప్పాను కదా. అప్పుడు ఇలా వెళ్తూ ఒక్కసారి కెమెరా అలాగా తన పార్లర్ వీడియో తీసి వెంటనే ఆపేశాను. తనకి ఇష్టం ఉండదన్నమాట. లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా వీడియో ఆపేశాను. అది గుర్తు పెట్టుకుని ఆ బోర్డు మీద తన ఫోన్ నెంబర్ చూసి స్వాతికి ఫోన్ చేశారట. అయితే ఆవిడ స్వాతికి ఫోన్ చేసి ఏం చెప్పారంటే, నేను వీడియో చూశాను, నేను పెద్దదాన్నే, నా పేరు అనురాధ, మలక్పేటలో ఉంటాము, హేమగారిని బాధపడద్దని చెప్పండి, వీడియోస్ చూస్తూ ఉంటాను, ఇలా చెప్పానని చెప్పండి అని చెప్పి ఆవిడ నెంబర్ ఇచ్చారట. నేను ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాను, అని చెప్పారట. వెంటనే స్వాతి ఫోన్ చేశారు ఆవిడ, ఇలా ఫోన్ పెట్టగానే మీకు చేస్తున్నాను అని. అమ్మ అనురాధ గారు, మీ స్పందనకి చాలా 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 thanks అండి. మీరు ఇలా స్పందించినందుకు నాకు ఆనందంగా ఉంది, ఆర్ద్రంగానూ ఉంది. మనసు ఎక్కడో చిన్న తడి అవుతోంది అనమాట. నేనెవరో మీకు తెలీదు. అయితే ఒక్క విషయం చెప్తానండి, ఏమీ అనుకోకండి. ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఏంటంటే నేను సాధారణంగా ఎవ్వరికీ ఫోన్స్ అవి చేయనండి, నాకు ఎందుకో పెద్ద ఇష్టం ఉండదు. ఏదైనా మీ అభిమానం ఈ ప్లాట్ఫామ్ ద్వారానే తెలియచేయాలని కోరుకుంటున్నాను నేను. ఎవరైనా ఏ సబ్స్క్రైబర్ అయినా సరే మీ స్పందన, మీ అభిమానం ఇలాగే తెలియచేయండి. అంతేకాని ఏంటి పెద్దగా కలవడానికి కానీ ఫోన్లకు కానీ నేను ఇష్టపడను. ఎప్పుడైనా నాకు చెయ్యాలనిపిస్తే మాత్రం తప్పకుండా చేస్తాను. నెంబర్ ఇచ్చినా వెంటనే చేయలేదు అని ఏమనుకోకండి. ఎవ్వరికీ ఫోన్ చేయనండి నేను. నాకు ఎంత కిత్తెంట్ కిందైనా సరే నా ఫ్రెండ్స్ అందరికీ కూడా మెసేజెసే. ఎందుకో మెసేజెస్లోనే నేను కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతాను. ఫోన్ కాల్స్ అయితే నేను ఎందుకో ఇబ్బంది ఫీల్ అవుతాను, నాకు తెలియదు అది. అందుకే ఏదైనా సరే మీ అభిమానానికి, మీ స్పందనకి చాలా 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 రుణపడి ఉన్నాననే చెప్తున్నాను నేను. ఏ జన్మలో రుణమో నాకు అర్థమవడం లేదు. మీరు ఏదో ఒక విధంగా మీ స్పందన నాకు తెలియజేయాలని వెతికి మరీ తన నెంబర్ వెతికి తనకు కాల్ చేసి చెప్పినందుకు చాలా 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 మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎన్ని చాలాలు అంటారా? చాలా చాలాలు. అంతేకాదు స్వాతి, ఈ వీడియో ముఖంగా మీకు కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే నేను చెప్పను అనకుండా మీరు కాల్ మాట్లాడి నాకు ఆ మెసేజ్ చేరవేసినందుకు. మీరు ఇంకా డే బై డే దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అయితేనండి చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళకి, మొన్న వీడియో చూసిన వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు. ఏంటంటేనండి, భర్త పోతే ఇంకెవరూ లేనట్టేనా అని. అత్తింటి వారు ఉంటారు కదా, అత్తవారు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు మరి ఈ భర్త పోయిన వాళ్ళకి వాళ్లే అండదండలు ఆదరణ అవ్వాలి కదా. ఉన్నారండి, అందరూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే మాకు అలా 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 అలాగా కాంటాక్ట్స్ లేనట్టు అయిపోయామన్నమాట. దానికి చాలా కారణాలు ఉన్నాయి. నిజానికి ఇప్పుడు కలుపుకుంటే తప్పకుండా కలుస్తాయేమో, కానీ ఒకసారి చూడండి, ఒకసారి అతుకు పడితే ఆ అతుకు అతుకులాగే ఉంటుంది, సహజంగా ఉండదేమో నాకు అనిపిస్తుంది. ఇదే వాళ్ళు కూడా అనుకోవచ్చు, అయితే ఏదైనా సరే మన రెసిప్రొకేషన్ ద్వారానే బంధం నిలబడుతుంది. అదో పెద్ద విషయంలేండి, అవన్నీ చెప్తూ ఉంటే మీకు విసుగు వస్తుంది, ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది. చెప్తే ఒకటి విషయం చెప్తే సరిపోదు, చెప్పాను కదా నేను ఎందుకు పుట్టానా అన్న దగ్గర నుంచి కూడా చెప్పాలి, అవన్నీ అనవసరం. అయితే ఉన్నారనుకుంటే అందరూ ఉన్నారు, లేరు అనుకుంటే అందరూ లేరు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక మా మేనత్త గారి అబ్బాయి గురించి చెప్పాను కదా, ఆయన ఎప్పుడూ ఒకటే మాట అంటారు, అమ్మ అందరూ మంచివాళ్లే, ఎవ్వరు చెడ్డవాళ్ళు అన్నవారు లేరు, మనకి కర్మ అనుకూలించకపోతే మంచివాళ్ళు కూడా చెడ్డవాళ్ళుగా మారిపోతారు. ఆ మంచితనం కూడా మనకి పనికిరాదు. ఏమీ అనుకోము, ఏమీ చెయ్యము. కానీ మన కర్మ ఆ మంచివాళ్ళని కూడా మనకు ఉపయోగపడనివ్వకుండా చేస్తుంది అంటారు. నిజానికి నా విషయంలో జరిగింది అదేనండి. ఎవ్వరు చెడ్డవాళ్ళైతే ఎవ్వరూ లేరు. నా కర్మే నాకు చెడ్డది, అది అనుభవిస్తున్నానని అనుకుంటాను నేను, అనుభవించాలనే. ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉందో ప్రారబ్ధం అన్నది మనం తీసుకునే వస్తాం, మనకి అనుభవించక తప్పదు. మనతో పాటే ప్రారబ్ధ కర్మ కూడా నడుస్తూ ఉంటుంది. అందుకని మనం ఉన్నంత వరకు ఆ ప్రారబ్ధం అన్నది అనుభవించి తీరాలి. అందులో భాగమే ఇలాంటివన్నీ విషయాలన్నీ అని కూడా అనుకుంటాం. అంతే తప్ప మనుషులు ఎవరు చెడ్డవాళ్ళు లేరు. ఆయన అదే అంటారనమాట, మన గ్రహాలు అనుకూలించకపోతే మంచివాళ్ళు కూడా చెడ్డవాళ్ళుగా మారిపోతారని. రాసులు కలవాలి, గ్రహాలు కలవాలి అంటారు. ఏదో ఒక పెద్ద ఆయన కదా, ఏదో ఒక విషయం తెలియకుండా అలా చెప్పరు కదా, బహుశా అది నిజమే అయి ఉండొచ్చు అనుకుంటూ ఉంటాం నేను మా అక్క. అదనమాట ఈరోజు విషయం. అనురాధ గారు మీకు మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. స్వాతి గారు మరోసారి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.